Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఎవరు కావాలని కోరుకుంటున్నారు అంటే మొత్తం ఎన్ని పార్టీలు పోటీ చేస్తున్నాయి, పార్టీ అధినేతలందరూ ఉన్నారు కదా, సో వీళ్ళలో ఎవరికి ఎంత శాతం ఓట్లు వచ్చాయి అన్న దాని మీద ఒక సర్వే అనేది జరిగింది. పీపుల్స్ పల్స్ వాళ్ళు చేసినటువంటి సర్వే. పీపుల్స్ పల్స్ వాళ్ళు చేసినటువంటి సర్వేలో చాలా ఆసక్తికరమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇందులో చూడాల్సింది ఏంటంటే సీఎం చాయిస్ ఎవరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు ముఖ్యమంత్రిగా చూడాలి అని చెప్పి ఎవరు ఎంతమంది కోరుకుంటున్నారు అన్న ఈ సర్వే వివరాలను ఒకసారి మనం చూసినట్లయితే, ఎవరైనా సరే మేమేం చెప్పలేం అనేటువంటి వాళ్ళు 5% ఉన్నారు. మరి వీళ్ళకి ఎవరు వచ్చినా పర్వాలేదేమో, నాకైతే తెలియట్లేదు, ఎవరు వచ్చినా పరిస్థితి ఎలాగ ఉంటుంది అనుకుంటున్నారేమో, వాళ్ళ అభిప్రాయం అలా చెప్పారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ, ఆవిడ ముఖ్యమంత్రిగా కావాలి అనుకునేటువంటి వాళ్ళు 1% ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి శ్రీమతి పురంధేశ్వరి గారు, ఆవిడని కూడా ముఖ్యమంత్రిగా చూడాలి అనుకునే వాళ్ళు 1% మాత్రమే ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలి అనుకునేటువంటి వాళ్ళు 11% మంది ఉన్నారు. ఆయన పార్టీకి ఉన్నటువంటి ఓట్ షేర్ ఏదైతే ఇప్పుడు రాబోతుందో 11% ఓట్ షేర్ ఏదైతే పెరిగిందో మన సర్వేల ప్రకారం చూసినప్పుడు ఆ 11% మంది కోరుకుంటున్నారు అనేది సర్వేలు తెలియనటువంటి అంశం. అట్ the same time ఇక ఉన్నది ఇద్దరు, తెలుగుదేశం పార్టీ నుంచి Chandrababu నాయుడు గారు, వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఇద్దరిలో ఎంతమంది ముఖ్యమంత్రి కావాలి వీళ్ళని కోరుకుంటున్నారని చూస్తే ఇద్దరికి కూడా కాస్త టఫ్ ఫైట్ అనేది ఉంది. Chandrababu నాయుడు గారిని 44% మంది కోరుకుంటూ ఉంటే 38% మంది జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారంటే 6% అనేది తేడా ఉంది. మరి ఈ 38% మంది ప్రజలు మీకు దండనరా నాయన నిజంగా. అంటే ఎలా ఉంది పరిస్థితి అంటే, ఏం జరిగింది అసలు రాష్ట్రం ఎక్కడుంది అన్న ఆలోచన అన్న వీళ్ళకి ఉందా? నేను అనుకున్న ఈ సర్వే వివరాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు అదేంటి ఆఖరిలో ఉండాల్సినటువంటి పేరు కదా జగన్మోహన్ రెడ్డిది, ఈ 5 ఏళ్లలో ఆయన చేసింది కేవలం సంక్షేమం ఒక్కటే అన్న పేరుతో బటన్లు నొక్కాను బటన్లు నొక్కాను అన్నాడు. కానీ జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు వీటిని పరిగణలోకి తీసుకోరా ప్రజలెవరు కూడా, మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కావాలని ఎలా కోరుకుంటారు అన్న పాయింట్లో ఆయనకు ఆఖరి స్థానం ఇస్తారేమో ప్రజలు మూడు చూస్తుంటే అని అనుకున్నాను. కానీ తీసుకెళ్లి సెకండ్ ప్లేస్ లోనే కూర్చోబెట్టారు 38% తోటి. మరి ఆ 38% మందికి రాష్ట్ర పరిస్థితి మీద అవగాహన ఉందా లేదా ఏమో దేవుడికే తెలియాలి, లేదా వాళ్ళకే తెలియాలి. Chandrababu నాయుడు గారికి మాత్రం 44% మంది ఓటేశారు పీపుల్స్ పల్స్ సర్వే ప్రకారం. సో ఇది ఎవరు ముఖ్యమంత్రి కావాలి అన్న పబ్లిక్ చాయిస్ మీద జరిగినటువంటి సర్వే. మీరేమనుకుంటున్నారు ఈ సర్వే వివరాల్లో? వాస్తవానికి దగ్గరగా ఉన్నాయని అనుకుంటున్నారా? ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.